హలో హాయ్ అండి అందరికీ. మా అత్తమ్మ రెండు రోజుల నుంచి పితికిపప్పు గోలిస్తా గోలిస్తా మిక్చర్ చేస్తా అంటా ఉందని. ఈ గోలించడం గోలేందో అర్థం కావడం లేదండి బాబోయ్. సరేలే అడిగేద్దాము అంటే ప్రెస్టేజ్ ప్రాబ్లం వేరే. నా కోడలికి పెండ్లయ్యి ఏడేండ్లయింది, గోలిస్తా అంటే కూడా ఏంటో తెలీదు అని ఎక్కడ అనుకుంటుందో అని సైలెంట్గా చూస్తూ ఉన్నానండి. ఎందుకంటే మాది విజయనగరం డిస్ట్రిక్ట్, మా అత్తమ్మ వాళ్ళది చిత్తూరు డిస్ట్రిక్ట్ ఆయే. సరేలే అనేసి చూస్తూ ఉన్నాను. మిక్చర్ అంతా అయిపోతూ ఉంది, రెసిపీ కూడా అయిపోయింది అని చెప్తా ఉంది. గోలిస్తా గోలిస్తా అని ఏడైనా బోర్లిస్తుందో ఏమో అని ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటే టేస్ట్ చూడు అని చెప్తా ఉంది. టేస్ట్ చూడమంటా ఉంది కదా, ఈ గోలించలేదు ఏందే అని చూస్తూ ఉన్నాను. సరే అని చిన్నగా అత్తమ్మ గోలించడం అంటే ఏంటి అని అడిగానండి. దానికి ఆమె ఇది కూడా నీకు తెలీదా, గోలించడం అంటే ఆయిల్లో వేయించడం అని చెప్పిందండి బాబోయ్. మా విజయనగరం వాళ్ళకి గోలించడం అంటే ఎవరికీ తెలియదండోయ్. కానీ గోలించడం గోల పక్కన పెడితే ఈ మిక్చర్ రెసిపీ మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి.